రాజకీయాల్లో ఏదైనా చెబుతాము, నమ్మే వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే మాత్రం మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడు చెప్పే మాటలు అవకాశం పోయాక ఆ మాటలు నిరూపితం కానప్పుడు అడ్డంగా ప్రజాక్షేత్రంలో దొరికిపోతూ ఉంటారు రాజకీయ నేతలు. ఇలా దొరికిపోయే సందర్భాల్లో నిజంగా తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియని పరిస్థితి అనేక సందర్భాల్లో మనం చూసాం. కేంద్రంలో ఉన్న ఎన్డీఏలో అయితేనేమి, ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో కూటమి అయితేనేమి, అధికారమే ఎజెండాగా కేవలం ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవాలన్న కసి చంద్రబాబులో, దేశ ప్రధానిగా మళ్ళీ మూడోసారి గెలవాలి అని ఎన్డీఏలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, వీళ్ళు ఏ రకంగా ప్రచారాలు చేశారో, ఏ రకంగా అధికారంలోకి వచ్చారో అన్నీ చూసాం. కానీ అధికారంలోకి రాకముందు చెప్పిన మాయమాటలే అధికారంలోకి వచ్చాక ప్రతీది అలాగే చెప్పుకుంటూ పోతామంటే మాత్రం ఎవరైనా సరే దాన్ని చూస్తూ ఊరుకుంటారా? ఖచ్చితంగా ఖరాఖండిగా ఖండిస్తూ తీరుతారు. ఇప్పుడు అదే జరుగుతుంది. andhra pradesh రాష్ట్రంలో అధికారంలో మార్పిడి జరిగింది. ysrcpparty అధికారంలోకి రాకుండా కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనకి తెలిసిందే. సరే, కూటమి అధికారంలోకి వచ్చిన రెండు నెలలు గడిచిన ఈ నేపథ్యంలో ఇటీవల తొలి క్యాబినెట్ ఎన్డీఏలో భాగంగా ఉన్న కేంద్ర దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన క్యాబినెట్ బడ్జెట్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క బడ్జెట్ అలొకేషన్ అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి పెద్దగా పొడిచిందేమీ లేదని, andhra pradesh రాష్ట్ర ప్రజలకు పూర్తిగా మభ్యపెడుతున్నారు అంటూ వైసీపీ నాయకులు గట్టిగానే ముందటి నుంచి ఆరోపిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం pawankalyan కానీ చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సమక్షంలో కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేశారని, రాజధాని పేరుతో ఉన్న అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరు తెలుపుతున్నారు అంటూ హడావుడి చేశారు, నానా రచ్చ చేశారు. నిజంగా పదిహేను వేల కోట్లు ఏ రకంగా కేంద్రం అలొకేషన్ చేసింది? గ్రాంట్ల రూపమా, అప్ప, లేకపోతే స్పెషల్ ప్యాకేజీ కింద ఎలాంటి కట్టకుండా కేవలం పదిహేను వేల కోట్లు అట్లా నజరానా ప్రకటించారు? అదేదో బీహార్కు అరవై వేల కోట్లు ప్రకటించారు. మరి అది అప్పు కాదట, గ్రాంటు కాదట. డైరెక్ట్గా బీహార్కు సంబంధించిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు డైరెక్ట్ ప్రత్యేక హోదా డిమాండ్ను గట్టిపరిచారు. మరో సంవత్సరంలో ఎన్నికలున్న తరుణంలో ఆయన ప్రత్యేక హోదాపై గలమెత్తారు. ఏకంగా వాళ్ళ శాసనసభలో కూడా బిల్ ప్రవేశపెట్టారు. దీంతో నరేంద్ర మోదీ కేంద్ర ఎన్డీఏ సర్కార్ ఒక్కసారిగా హడలెత్తింది. ఇక్కడ ఓవైపున కేంద్రంలో ఎన్డీఏ నిలబడి ఉంది, మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిందంటేనే ఒకవైపున చంద్రబాబు, మరోవైపున నితీష్, అంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు నిలబడితేనే వచ్చింది ఇదంతా కూడా. మరి వీళ్ళ మద్దతు లేకపోతే ఈ స్థాయిలో కేంద్రం ఎన్డీఏ నిలబడి ఉండే పరిస్థితి లేదు. కావున బీహార్కు సంబంధించిన ముఖ్యమంత్రి ఏదైతే కోరుతున్నారో దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఏకంగా బడ్జెట్లోనే, కేంద్ర బడ్జెట్లో బీహార్కు అరవై వేల కోట్లు పెట్టారు. మరి ఆంధ్రప్రదేశ్కు అమరావతి లేదు అని, పదేళ్ల నుంచి అమరావతి లేని రాష్ట్రంగా andhra pradesh ఉంది అని చెబుతున్న వీళ్లకు మాత్రం కేవలం పదిహేను వేల కోట్లే ఇచ్చారు.
ఇక్కడే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ మహువా మొయిత్రి గారు సంచలనంగా అసలు లెక్కలు చెప్పుకొచ్చారు పార్లమెంట్ సాక్షిగా.
Andhra, there are no grants but only loans, that too from multilateral agencies. So basically, dollar loans will be given to Andhra Pradesh, which future generations will have to pay back with interest. There was also another sweeping statement. Grants for backward regions of Rayalaseema, Prakasam and North Coastal Andhra, as stated in the Act, will be provided. I looked in the entire demand for grants with a tooth comb, with a microscope, and I looked at the expenditure budget. Nothing was provided anywhere. I don't see the intelligent people of Andhra being fooled by this.
Andhra Pradesh ప్రజల్ని ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఫూల్ చేసింది అంటూ ఆమె చెప్పుకొచ్చారు. తాజాగా పార్లమెంట్లో ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అమరావతి పేరుతో పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించారు. బడ్జెట్లో ఏపీకి సంబంధించి ఇచ్చిన పదిహేను వేల కోట్లు గ్రాంట్ కాదు అని ఆమె కుండబద్దలు కొట్టారు. అది ముమ్మాటికి అప్పే, అంటే ఖచ్చితంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెల్లించాల్సిందే కదా. భవిష్యత్తులో ప్రతి రూపాయి వడ్డీతో సహా తిరిగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించాల్సిందే. పదిహేను వేల కోట్లు ఏ రకంగా సరిపోతాయి? ఆ పదిహేను వేల కోట్ల రూపాయలతో ఏ రకంగా అమరావతిని నిర్మిస్తారు? మళ్ళీ అది గ్రాంట్ కాదు, కేవలం అప్పే అని ఆమె కుండబద్దలు కొట్టి చెప్పారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan పరువు కూడా గాల్లో కలిసిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి చంద్రబాబు చెప్తున్న మాటలు కానీ pawankalyan చెప్తున్న మాటలేంటి? ఏకంగా కేంద్ర పెద్దపీట వేస్తూ పదిహేను వేల కోట్లు గ్రాంట్ ఇచ్చారు మాకు అని ఎగిరారు. అది గ్రాంట్ కాదట, అది కేవలం అప్పే మాట. అంటే సాధారణంగా అప్పులు ఏ రకంగా తీసుకుంటున్నారో అదే రకంగా అమరావతికి రాజధాని పేరుతో ఓ పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు ఇప్పిస్తామని కూడా ఇక్కడ కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు ఆనాడే ప్రకటించారు. అది ఒక పద్ధతి ప్రకారం నేషనల్ వరల్డ్ బ్యాంకుల ద్వారా ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు మేము దగ్గరుండి అప్పిప్పిస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగిందంతే. దాన్ని పట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి అదేదో గొప్పలు సాధించినట్టుగా, అదేదో మాకన్నా గొప్ప మరొకటి ఏ రాష్ట్రానికి ఇంత డబ్బు రాలేదన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. పదిహేను వేల కోట్లు ఎక్కడ సరిపోతాయి? రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని లేదంటున్నారు. మూడు రాజధానులకు మద్దతు లేకుండా కోర్టుల్లో కేసులు వేసి అడ్డుకట్ట వేశారు. jagan తెచ్చిన మూడు రాజధానులను అటుంచి ఏమీ లేని అమరావతి దగ్గర ఇప్పుడు కొత్తగా నిర్మాణాలు చేపట్టి నూతన ఉత్తేజంతో భారీ ఎత్తున అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దుదామని అంటున్నారు. ఇది ఎన్నేళ్లకు అవుతుంది, ఎలా అవుతుంది? దీనికి సుమారుగా లక్ష కోట్ల రూపాయల డబ్బు అవసరమని అనేక సంస్థలు అనేక సందర్భాల్లో చెప్పాయి. మరి లక్ష కోట్ల డబ్బుల్లో కనీసం ఐదేళ్లలో మీరు యాభై వేల కోట్లు కూడా ఖర్చు పెట్టే స్థాయిలో మీరు లేనప్పుడు రాష్ట్రంలో రాజధానిగా అమరావతి ఎలా నిలబడుతుంది, ఎలా నిలదొక్కుంటుంది? అందులో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేని ప్రాంతం అది. అదే విశాఖపట్నాన్నే రాజధానిగా తీసుకుంటే మాత్రం ఊహించని స్థాయిలో అక్కడ కేవలం సంవత్సరానికి ఒక మూడు నాలుగు వేల కోట్లు పెట్టుకుంటే చాలని jagan చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే ఎన్డీఏ ప్రభుత్వం కాదు, చంద్రబాబు, మోదీ, పవన్ అందరూ కలిసికట్టుగా కేంద్ర andhra pradesh రాష్ట్ర ప్రజలను ఏ రకంగా ఫూల్స్ చేస్తున్నారో చూడండి అంటూ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మహువా మోత్రి గారు సంచలన లెక్కలు చెబుతూ ఆమె చెప్పుకొచ్చారు. ఇది పదిహేను వేల కోట్లు అన్నది గ్రాంట్ కాదు, ఇది ముమ్మాటికి అప్పే. ఈ అప్పు ఎన్నేళ్లకు చెల్లించాలి, భవిష్యత్తు తరాలు ఇది అప్పు కడుతూనే ఉండాలి. ఇలా ఎన్నిసార్లు అప్పులు తీసుకుంటే అన్నిసార్లు తెర వెనకాల ఉన్న రాబోయే కాలంలో వచ్చే జనరేషన్లన్నీ ఈ అప్పులు కట్టుకుంటూ పోవాలని, ఏ రకంగా మీరు న్యాయం చేశారు andhra pradesh రాష్ట్రానికని ఆమె కడిగి బారేశారు. ఇక్కడ jaganకు అండగా జరుగుతున్న ఈ పరిణామాలని ఒకవైపున చెప్పొచ్చు. andhra pradeshలో మాజీ ముఖ్యమంత్రి jagan లేవనెత్తుతున్న ప్రతి అంశానికి కేంద్రంలో ఇతరితర పార్టీ, జాతీయ పార్టీ సంబంధించిన నేతలు ఇలా పార్లమెంట్లో గొంతెత్తడం, తాజాగా andhra pradesh రాష్ట్రం గురించి పదే పదే వినిపించడం పార్లమెంట్లో నిజంగా ఇది మంచి సూచికే. చంద్రబాబు ఏ స్థాయిలో నీచతత్వం చేస్తున్నారో, చంద్రబాబు మోదీ జతగట్టి చేస్తున్న అరాచకాలు ఏంటో ఇల్లే ఇట్టే బయటపడుతున్నాయి. మరి ఎన్డీఏకు అంతా andhra pradesh మీద ప్రేమ ఉంటే ఎందుకు అమరావతికి యాభై అరవై వేల కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు? బీహార్కు అరవై వేలు యాభై వేల కోట్ల దాకా వాళ్ళకు ఆప్షన్ ఇచ్చారు. మరి ఏదో andhra pradesh రాష్ట్రానికి అమరావతి కూడా లేని రాష్ట్రానికి ఎందుకు కనీసం ఒక ముప్పై ఐదు నలభై వేల కోట్లు అప్పు కింద కాకుండా డైరెక్ట్ గ్రాంట్ కింద ఎందుకు ఇచ్చే పరిస్థితి లేదు? కేవలం andhra pradesh అంటే చిన్న చూపా? andhra pradesh రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి మద్దతు లేకుండా కేంద్రంలో ఇప్పుడు చక్రం తిప్పగలరా? మరి ఇవేవి కూడా చంద్రబాబు ప్రశ్నించడం లేదు. సరైన అవకాశం, సరైన సమయం చంద్రబాబు, pawankalyan లాంటి వ్యక్తులకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఆ పవర్స్ను యూజ్ చేసుకోలేదు, ఆ సమయాన్ని వాడుకోలేదు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు పర్ఫెక్ట్గా ఎన్నికలకు ఇంకా టైం ఉన్న నేపథ్యంలోనే గట్టిగా ఆయన ప్రత్యేక హోదాను డిమాండ్ చేశారు బీహార్ రాష్ట్రానికి. తద్వారానే కదా కేంద్ర మొదటి బడ్జెట్లోనే బీహార్కు భారీ ఎత్తున గ్రాంట్స్ రూపంలో డబ్బులు ఇస్తున్నారు. మరి అక్కడ ఇక్కడ ఎందుకు ఈ వ్యత్యాసం అంటే మాత్రం చంద్రబాబు దగ్గర సమాధానం లేదు, పవన్ దగ్గర ఆలోచన లేదు. ఏదేమైనా కూడా చంద్రబాబు, పవన్, మోదీ ముగ్గురు కలిసి ఏపీ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇది పచ్చి మోసం, ఇంతకన్నా దారుణం మరొకటి లేదు అంటూ పార్లమెంట్ సాక్షిగా ఒక్కొక్కరు గొంతులు లేవనెత్తుతున్నారు. తాజాగా తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మోత్రి గారు పార్లమెంట్ సాక్షిగా చెప్పిన మాటలే మీ ముందుకు మేము తెచ్చడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది జరగాల్సిన నష్టం జరుగుతూనే ఉంది ఏపీకి.
To Andhra Pradesh, which future generations will have to pay back with interest. There was also another sweeping statement. Grants for backward regions of Rayalaseema, Prakasam and North Coastal Andhra, as stated in the Act, will be provided. I looked in the entire demand for grants with a tooth comb, with a microscope, and I looked at the expenditure budget. Nothing was provided anywhere. I don't see the intelligent people of Andhra being fooled by